అత్యంత సూక్ష్మమైనటువంటి అంశాలను కూడా మోడీ ఎలా పరిశీలిస్తారు? ఎందుకంటే మోడీ విజయంలో కీలకమైనటువంటిది ఆయన సూక్ష్మ దృష్టి. వరుసగా మూడుసార్లు ప్రధానమంత్రి కావడం అన్నటువంటిది కాంగ్రెసేతర ప్రధానమంత్రి మొట్టమొదటిసారి రికార్డు సాధించడానికి కారణమైంది అదే. అంతర్జాతీయ విషయాల్లోనైనా, రక్షణ విషయాల్లోనైనా, అలాగే కూటమి విషయాల్లోనైనా చాలా జాగ్రత్తగా సూక్ష్మంగా ఆలోచించేటటువంటి గుణం. ఇప్పుడు ఏం జరిగే అవకాశం ఉంది, రెచ్చగొట్టేటటువంటి చర్యలు ఉన్నటువంటి నేపథ్యంలో ఒక సూక్ష్మాన్ని ఆయన అందరికీ చెప్పుకొచ్చారు. మంత్రి పదవులు, శాఖల కేటాయింపు గురించి వ్యాప్తిలో ఉన్న వదంతులను విశ్వసించొద్దని ప్రధాని కోరారు. తన సంతకంతోనూ ఒక జాబితాను బయటికి తెచ్చేలా సాంకేతికత అందుబాటులో ఉందన్నారు. ఇలాంటి వదంతుల్ని ఇండీ కూటమి కూడా వ్యాప్తి చేసే అవకాశం ఉందన్నారు. మంత్రి పదవులను ఇస్తామని ఎరవేసి కూడా ఎంపీలు కొంతమంది సంప్రదించే అవకాశం ఉందని, ఫోన్ కాల్స్ వస్తే అవి ఎవరి నుంచో ధృవీకరించుకోవాలని సూచించారు. భేటీలో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్లతో పాటు కూటమి పక్షాల నేతలు నితీష్ కుమార్, ఏక్నాథ్